హాయ్ అండి, తెలుగు వంటల అమూల్య ఛానల్ స్వాగతం అండి. ఈరోజు నేను ఒట్టి తొనకల గోంగూర కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మా ఏరియాలో అయితే ఎండు ముక్కలు గోంగూర కర్రీ అంటాం ఫ్రెండ్స్. మరి మీరైతే కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి ఏమంటారు. అయితే ఇది నరాలకి చాలా బలం ఫ్రెండ్స్ ఈ ఒట్టి తునకల కూర. వారానికి ఒకసారి ఇలా చేసుకొని మీరు తప్పనిసరిగా తినండి ఫ్రెండ్స్, మీకు బలహీనతలు అన్నీ పోతాయి. చాలా మంచిది ఫ్రెండ్స్ ఒట్టి తునకల కూరతో తింటే. ఫ్రెండ్స్, ముక్కలు కలుపు మాంసం కోసుకొని పసుపు ఉప్పేసి నేను ఎండలో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎండలో పెట్టిన తర్వాత నేను ఎండు ముక్కలు గోంగూర కర్రీ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ప్రస్తుతం అయితే ఎండలో పెట్టిన తర్వాత ఎండిపోయిన తర్వాత ఇగో ఫ్రెండ్స్ ఇలా వచ్చేసిన ఎండు ముక్కలు సన్నగా తరుక్కొని ఫ్రెండ్స్ గోంగూర కర్రీలో వేసుకొని వండుకొని తింటే వారానికి ఒకసారన్నా చాలా మంచిది ఫ్రెండ్స్ ఆరోగ్యానికి.
ఎండు ముక్కలు కోసుకొని నీళ్ళలో నానబెట్టాలండి. ఫస్ట్
ఇప్పుడున్న రోగాలను బట్టి ఇలా చేసుకొని తింటే చాలా మంచిదండి. టైం ఉన్నప్పుడల్లా మీరు చేసుకొని తినండి.
ముక్కలుగా కోసుకుందామండి.
అలాగే ఎండు ముక్కలు సన్నగా తరుక్కొని గిన్నెలో వేసుకుంటున్నానండి. బాగా ఎండిపోయాయి, గట్టిగా అయిపోయినాయి ఎండు తునకలు. చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే తొందరగా బాగుంటాయండి, బాగా ఏగుతాయి నూనెలో కూడా చక్కగా తినొచ్చు. పెద్ద పెద్ద అయితే లేట్ అయిద్దండి ఉడకటం కూడా. చిన్న చిన్నవి అనుకోండి చక్కగా నూనెలో వేయించుకొని ఇది అరగంట సేపు మనం ఎండు ముక్కల్ని నీళ్ళల్లో వేసి నానబెట్టాలండి. ఇప్పుడైతే సన్నగా తరుక్కోవాలి. ఇక ఫ్రెండ్స్ మొత్తం ముక్కలు ముక్కలు కత్తిపీటతో కోసాను. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకుందామండి. బాగా అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. అయితే టమాటాలు 2, పచ్చిమిరపకాయలు ఒక 3, ఒక ఉల్లిపాయ అండి. తొక్క తీసేసుకుందాం ఉల్లిపాయని. తొక్క తీసిన తర్వాత శుభ్రం కడుగుదామండి, మళ్ళీ నల్లగా ఉండకుండా నల్లదంతా పోవాలి ఫ్రెండ్స్. మొత్తం కడిగాను ఉల్లిపాయ టమాటాలన్నీ. సన్నగా ఉల్లిపాయ కోసుకుందాము. పెద్ద ఉల్లిపాయ ఒకటే తీసుకున్నానండి. సన్నగా ఉల్లిపాయ కోసుకుంటున్నామండి.
అలాగే పచ్చిమిరపకాయలు అండి సన్నగా కోసుకుందాము. పెద్దగానే పెట్టు, సన్నగా కోసుకుందామండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. అలాగే టమాటాలు అండి, టమాటాలు రెండే తీసుకున్నాను, ఎందుకంటే గోంగూర వేస్తాంగా పుల్లగా ఉంటుంది, టేస్ట్ కోసం ఈ టమాటాలు రెండు అయినా ఫ్రెండ్స్. టమాటాలు కూడా అలాగే సన్నగా కోసుకుందాము. అయిపోయిందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు మూడు సన్నగా తరిగానండి. గిన్నెలో వేసుకుందాము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే టమాటాలు అండి. మొత్తం ఒకే గిన్నెలో వేస్తున్నాను. గిన్నెలో పెట్టేసానండి తరిగినవన్నీ. అలాగే గోంగూర అండి, కూరకు సరిపడా గోంగూర ఒక 20 రూపాయలు గోంగూర తీసుకున్నానండి. ఫ్రెష్గా వచ్చిందండి ఇంటి దగ్గరికే. 20 రూపాయలు గోంగూర తీసుకున్నానండి. ఒలుసుకుందాము. గోంగూర ఫ్రెష్గా బాగుంది, పచ్చగా. తరిగిన గిన్నెలో పెట్టాను. అలాగే ఆ ఎండు తునకలండి బాగా నానాలనేసి నీళ్లు పోసిన గోంగూర ఒలిసేసుకున్నానండి. మొత్తం శుభ్రంగా మంచి ఆకులన్నీ తీసేసుకొని పాడు ఆకులన్నీ పక్కన పెట్టేసుకుందామండి. అలాగే టబ్బు దగ్గరికి వెళ్ళి కడుక్కుందాం గోంగూర. వర్షం పడుతుందండి, అందుకోసం గొడుగు పెట్టుకొని నేను కడుగుతున్నానండి. ఒకసారి కడిగి అయిపోయింది. 2 సార్లు కడిగానండి, మట్టి అంతా పోయేలాగున, ఇసుక మట్టి ఏమి లేకుండా. అలాగే ఇంట్లో పెట్టేద్దామండి గోంగూర. నీళ్ళన్నీ ఊడ్చుకుందాము ఫ్రెండ్స్. గోంగూర ఇంట్లో పెట్టేసేద్దాం ఫ్రెండ్స్. అలాగే నీళ్ళు తీసుకొని వస్తున్నాను బకెట్తో. ఎండు ముక్కలు ఒక 2 సార్లు కడగాలండి బాగా.
నేను ఇంట్లోనే వాళ్ళు చేసిన ఎండు ముక్కలు అండి అవి, ఎండు తునకలు. ఒకసారి కడిగానండి బాగా, మళ్ళీ రెండోసారి కడుక్కుందాం. కడిగేసానండి 2 సార్లు. ఇంట్లో తీసుకెళ్ళి ఎండు తొనకలు గోంగూర చేసుకుందామండి. హాయ్ అండి, తెలుగు వంటల అమూల్య ఛానల్ స్వాగతం అండి. నా పేరు సుజాత అండి. ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు ఎండు ముక్కలు గోంగూర కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకుందాము, కూరకు సరిపడా వేసుకుందామండి. 3 గంటలు ఆయిల్ వేసానండి. అలాగే తాలింపులు వేసుకుందామండి. ఒక 2 స్పూన్లంతా తాలింపులు వేసుకుందాం. 2 స్పూన్లంతా తాలింపులు అండి ఇవి. ఒక స్పూన్ అంతా జీలకర్ర. ఫ్రెండ్స్, నేను ఈరోజు మసాలాలు ఏమి వేయట్లేదు, సింపుల్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎండు ముక్కల్లో మసాలా వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంతమంది వేసుకుంటారు. నేనైతే మసాలాలు ఏమి వేయకుండా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి కలదిప్పుకుందాం తాలింపులన్నీ. కొద్దిగా తాలింపులు వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే కరివేపాకు వేసుకుందాం. 3 రెబ్బలు కరివేపాకు. కరివేపాకు వేగిందండి. అలాగే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇది కూడా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగాలండి. ఉల్లిపాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ చక్కగా నూనెలో వేగిన తర్వాత మనం ఎండు ముక్కలు వేసి వేయించుతామండి.
ఫ్రెండ్స్, కొంచెం ఉల్లిపాయ వేగింది, మనం ఎండు ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా ఏగాలి కనుక ఉల్లిపాయ మాడకుండా ఉంటే బాగుంటుంది కూర టేస్ట్గా. ఇవి కూడా బాగా ఏగాలండి. ఏగితే నీసు వాసన లేకుండా చక్కగా బాగుంటుందండి కూర. ఇప్పుడైతే ముక్క ఏగిందండి. ఈ టమాటా కూడా నూనెలో బాగా ఏగాలండి, మెత్తగా అయిపోయింది నూనెలో ఏగితే. లాస్ట్లో గోంగూర వేసుకుంటే బాగుంటుందండి, మెత్తగా ఉడికిపోయింది గోంగూర కూడా. ఇప్పుడు ఇదైతే మనం ఇది ఒక 5 నిమిషాలు ఉడికేదాకా కొంచెం పసుపు, కారం, ఉప్పు అవి వేసుకుందామండి. సరిపడా పసుపు వేసుకుందామండి. అర స్పూన్ వేసాను పసుపు నేను. అలాగే కారం అండి, పుల్లగా ఉంటుంది కనుక కొంచెం కారం వేసుకోవాలండి. అర స్పూన్ వేసాను కారం. ఉప్పు వేసుకుందామండి. కూరకు సరిపడా వేసుకుందామండి ఉప్పు. 2 గంటలను సగం వేసానండి, సరిపోకపోతే వేసుకోవచ్చండి. టమాటా కూడా చక్కగా మగ్గుతుందండి. ఒక 5 నిమిషాలు ఆగితే టమాటా కూడా మగ్గిపోయిద్ది. మనం లాస్ట్లో గోంగూర వేసుకుంటే సరిపోద్ది. ముక్క గోంగూర ఉడకటానికి ఒక అరగంట అన్న టైం పట్టిద్దండి. ఎందుకంటే ఎండు ముక్కలు కదా, కొంచెం మెత్తగా అవ్వాలంటే, గోంగూర మెత్తగా గ్రేవీ లాగా అవ్వాలంటే ఒక అరగంట పట్టిద్దండి. ఫ్రెండ్స్, ఎప్పుడు గోంగూర ఎండు ముక్కలు కలిపి పెట్టొద్దండి, తొందరగా ఉడకదు. ఇలా వండుకుంటే తొందరగా ఉడికిద్దండి. ముందుగా మనము నూనెలో వేయించుకొని ఎండు ముక్కలు లాస్ట్లో గోంగూర వేసుకుంటే బాగుంటుందండి కూర, టేస్ట్ ఉంటుంది, అలాగే మెత్తగా ఉంటుంది ముక్క. టమాటా కూడా వేగిందండి. మనము ఇక గోంగూర వేసుకుందాం. గోంగూర వేసుకుందాం అండి లాస్ట్లో. మొత్తం ఉడికిపోయినాయి. గోంగూర వేసుకున్న తర్వాత మనం కలదిప్పుకుందాం. ముందు గోంగూర వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి.
కొద్దిసేపు మూత పెట్టేసుకుందామండి, అప్పుడు తొందరగా మగ్గిద్ది గోంగూర. మూత ఏం పెట్టట్లేదండి, ఒక పైన పెట్టాను. అండి మాడకుండా తిప్పుకోవాలండి. ఇలాగా తిప్పుకొని ఒక అరగంట ఉంచితే అండి కూర మెత్తగా ఉడికిపోయింది. భలే ఉందండి కూర, టేస్ట్ చాలా బాగుంది. ఇలా చేసుకుంటే అండి గ్యాస్ ట్రబుల్ ఏమి ఉండవండి, మసాలాలు వేయకుండా సింపుల్గా బాగుంటుంది టేస్ట్ కూడా. నేను అప్పుడప్పుడు అలాగే చేస్తుంటానండి, మసాలా లేకుండా. ఒక గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను. ఒకసారి తిప్పుకొని మూత పెట్టేసుకుందామండి. నేను ముక్క ఉడకలేదని డౌట్ ఉన్నప్పుడు మనం ఇలా కుక్కర్ మూత పెట్టేసుకుంటే చక్కగా ఉడికిపోయిద్దండి, గ్రేవీ లాగా వస్తుంది కర్రీ. ఎన్ని ముక్కలు గోంగూర కర్రీ. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి, సిమ్లో పెట్టుకొని. ఎప్పుడు విజిల్ పెట్టేసి పెట్టొద్దండి, తన్నేసిద్ది ఒక్కోసారి. మనం ఒక విజిల్ పెట్టుకున్నాం, ఒక 3 విజిల్ వస్తే ఉడికిపోయిద్దండి కర్రీ, 2 ముక్కలు గోంగూర కర్రీ. ఫ్రెండ్స్ 4 విజిల్లు వచ్చాయి, రెడీ అయిపోయింది కూర. మనం స్టవ్ ఆపేసేసుకొని ఇప్పుడు మనం మూత తీసుకున్నాం ఫ్రెండ్స్. స్టవ్ ఆపేసాను, మూత తీసి కూర ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. కూర అయితే చక్కగా ఉడికిపోయిందండి. గంటి పెట్టి ఇలా తిప్పితే అండి ఏమన్నా ఆకులు వెడల్పుగా ఉన్నాయి మెత్తగా అయిపోతాయి అనేసి నేను చెక్క గంటి పెట్టి ఇలా తిప్పుతున్నానండి రౌండ్గా. అంటే కొంతమంది ఆకులు ఆకులు ఉంటే తినరండి, అందుకోసం నేనైతే ఇలా మెత్తగా గెంటితో ఇలా అనేసేసి స్టవ్ మీద దించేసి ఫ్రెండ్స్ కూర టేస్ట్ ఎలా ఉందో తిని చూపిస్తానండి. చాలా బాగా వచ్చిందండి కర్రీ.
చాలా బాగుందండి కూర ఫ్రెండ్స్. ఇదిగో ముక్క, అదిగో ఫ్రెండ్స్ మెత్తగా అయిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్ మెత్తగా అయిపోయింది, దేనికి అది వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, హాయ్ అండి, తెలుగు వంటల అమూల్య ఛానల్ స్వాగతం అండి. ఈరోజు నేను ఎండు ముక్కలు గోంగూర కర్రీ చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.